ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
రెడ్డిపల్లిలో ఈ శ్రమ్ మరియు లేబర్ కార్డుల అవగాహన సదస్సు రొద్దం. సత్యసాయి జిల్లా రొద్దం మండలం రెడ్డిపల్లి గ్రామంలో పాఠశాల ఆవరణలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కార్మిక శాఖ పెనుకొండ డివిజన్ ఆఫీసర్ సత్యనారాయణ ఆధ్వర్యంలో అసంఘటిత కార్మికులకు లేబర్ కార్డు మరియు ఈశ్రమ్ కార్డుల అవగాహన సదస్సు నిర్వహించి కార్మికులకు ఉచితంగా కార్డులు మంజూరు చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు వెంకట్రామిరెడ్డి అధ్యక్షత వహించగా మండల కన్వీనర్ నరహరి, మాజీ సింగిల్ విండో అధ్యక్షుడు టైలర్ అంజీ, మాజీ ఎంపీపీ నరసింహులు పుల్లప్ప, మాజీ ఎంపీటీసీ నాగరాజు, పెద్ద ఆదిరామప్ప, చిన్న ఆదిరామప్ప, అంగడి సూరి, మధు, డీలర్ చంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్మికునికి ఏ ఏ పథకాలు ఉన్నాయి? నిత్యము శ్రమ కష్టపడి చెమట వచ్చి ఎర్రటెండలో నిలిచి పనిచేస్తాను. నేను కూడా ఒక రైతు బిడ్డనే, నాకు కూడా తెలుసు, నేను కూడా పనిచేస్తాను. ఎందుకంటే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దేశంలో అందరికీ అన్నం పెడుతూ తనకు అన్నం లేక చచ్చేవాడు రైతు ఒకడే. అర్థమైందా? దేశానికి అన్నం పెడుతూ తనకు అన్నం లేకుండా ఇప్పుడు చాలా మంది కూడా చూసారా, చాలా బాధాకరం. అదే ఇంకో రకంగా పెద్ద పెద్ద కోటీశ్వరుడు అప్పులు చేసి వాడు విదేశాలకు వెళ్ళిపోతాడు ఎగిరేసి. అదే రైతు అప్పు చేసి ఆత్మహత్య చేసుకుంటాడు, ఆత్మాభిమానం తట్టుకోలేదు. రైతు కానీ రైతు కూలీ కానీ కరెక్ట్ మంచి వ్యక్తులు వీళ్ళు, ఎటువంటి కల్మషం ఉండదు, మంచి మనస్తత్వం. బట్ మరి ఇటువంటి తరుణంలో ఈ కార్మికునికి పనిచేసే పట్టం గలటువంటి ఈ వ్యక్తులకు ప్రభుత్వం అనేక రకాలైన పథకాలు ప్రవేశపెట్టింది. వాటిని మీకు తెలియజెప్పుకోవడం మా తప్పు, తెలిసి మీరు చేసుకోవడం మీ తప్పు, మేము ఇస్తామని లేకపోవడం ప్రభుత్వం తప్పు, మా దృష్టికి తీసుకురాకపోవడం వీళ్ళు తప్పు కదా. ఒకరిని నిందించకూడదు కదా. అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు ఒక మాట అంటారు, భవిష్యత్తులో రాజ్యాంగం వల్ల తప్పు జరిగితే రాజ్యాంగాన్ని నిందించకూడదు, దాన్ని అమలుపరిచే వాళ్ళని నిందించాలని చెప్తారు. కాబట్టి మనందరం కూడా ఇంతవరకు ఏం చేశారు ఏం జరిగింది మనకు అవసరం లేదు. మరి ఈ రోజు నుంచి అదిగాక ఈరోజు ఒక మంచి పరిణామం, పెద్దలు వెంకటరామారెడ్డి అన్నగారికి ఆయన నాకంటే తండ్రి సమానులు, ఆయన పాదాభివందనాలు. ఎందుకంటే ఒక మంచి పథకం ఈరోజు రిపబ్లిక్ డే ఈరోజు శ్రీకారం చుట్టారు, చాలా సంతోషం. ఇక మనం చెప్పాను, పుట్టినాడు, పెరిగినాడు, పెళ్లి చేసుకుంటాడు, పిల్లలు పెళ్లి చేస్తాడు, చనిపోతాడు. ఇట్లా ఆ మధ్యకాలంలో రోగాలు రావచ్చు, అంగవైకల్యం జరిపోవచ్చు, చనిపోవచ్చు, ఇది కావచ్చు. నేను చెప్పేది ఏమన్నా సుత్తిగా ఉందా మీకు? ఏమన్నా చెప్పండి. అదే కొద్దిగా ఆల్రెడీ ఎందుకంటే నేను లెక్చరర్గా చేశాను, టీచర్గా చేసిన, అది అలవాటు. మామూలుగా మేము కూడా ఏమైనా చెప్పేసరి సుత్తి అనుకుంటాం, కానీ మనసుకు నచ్చే విధంగా ఆకట్టుకునే విధంగా చెప్పినప్పుడే అది ఉంటుంది. ఏం చేయాలా? మనిషి పుట్టేదానికి డబ్బులు వస్తున్నాయి ఇక్కడ, అంటే కానుపుకి. ఆరోగ్యం అనారోగ్యం పాలవుతాడు, అనారోగ్యం పాలై పనికి పోకున్నా డబ్బులు ఇస్తాయి. పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తావు, పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తావు, పెళ్ళిళ్ళు డబ్బులు వస్తాయి. నీ భార్య కానిపోతుంది, దానికి డబ్బులు వస్తాయి. నీ కూతురు కానిపోతుంది, దానికి డబ్బులు వస్తాయి. ఆ మధ్యకాలంలో నీకు ఉన్నిందినట్లే ఏదో ఆరోగ్యం పాలకి చనిపోతావు, దాన్ని సహజ మరణం అంటారు. లేదా ఎవడో రెచ్చగొట్టి నిన్ను ఏం బతుకు బతుకుతారా, పెండ్లా మాటలు వింటావు కదా అని రెచ్చగొట్టి పల్లెటూర్లో కదా ఆత్మహత్య చేసుకుని చనిపోయే వాళ్ళు ఉంటారు కదా, సూసైడ్ చేసుకుని చనిపోతారు, ఉరేసుకుంటారు, విషం తాగుతారు. లేదా ప్రమాదం జరగవచ్చు, ప్రమాదంలో చనిపోవచ్చు. పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తారు. వీటన్నిటికి కూడా డబ్బు వచ్చేటువంటి పథకం మనది. ముందుగా జనరల్ పుట్టిన వ్యక్తి మామూలుగా చనిపోతాడు, మామూలుగా అంటే ఆయుష్ తీరి చనిపోయినాడు అంటాం, మంచోడు అబ్బా పాపము ఉండిందంటే చనిపోయా అంటాం అన్నమాట. అటువంటి సందర్భంలో సహజ మరణం అంటారు. దేవుడు చెప్పిన మనం ఏం చేయాలి? మనిషి జీవితంలో అతి పెద్ద భయం మరణం. అది ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి వస్తుంది. అది తప్ప మనకి మిగతా భయాలన్నీ ఏంటి ఉండకూడదు. అర్థమైందా? అట్లానే అందరినీ తిట్టుకోవడం పోయేది కాదు, ఒక మంచి పని. ఆ సహజ మరణానికి ప్రభుత్వం 80,000 రూపాయలు ఇస్తుంది. ఎంత? 80,000. 80,000 రూపాయలు. సార్ చనిపోయినాడు, కొంతమంది చనిపోయారు, మొన్న ఒక ఆయన చనిపోయినాడు, దిక్కు లేరు లేడా మా ఊర్లో ఎవరు లేరు, మేమే చెరొక 1500 వేసుకుని వాళ్ళని మీరేమంటారు, మేము తాపం చేసినామంటే మీరేమంటారని, అంతే అది తాపమే కదా, అంత్యక్రియలు చేస్తామంటారు కదా, చేస్తారు. అట్లా మనిషి చనిపోతే ఆ మట్టి ఖర్చులు ఉంటాయి కదా, ఆ మట్టి ఖర్చులకు కూడా 20,000 రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. తర్వాత సహజ మరణానికి ఎంత అన్నాము?
80,000.
80,000. మట్టి ఖర్చులకి ఎంత అన్నాము?
20,000.
20,000. బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత నీ భార్య డెలివరీ అవుతుంది సార్, కొత్తగా పెళ్లి చేసుకున్నాం సార్, డెలివరీ అయింది సార్, ఆర్డిటి హాస్పిటల్లో పోయినాం సార్, 30,000 రూపాయలు అయింది సార్ సిజేరియన్ ఆపరేషన్. 190% ఆడ కత్తిరించేది సిజేరియన్ ఆపరేషన్ అవుతుంది.